గరుడ పురాణంలో రెండో శిక్ష గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ వీడియోలో మనం గరుడపురాణం అంటే ఏంది, గరుడపురాణం ఫస్ట్ శిక్ష దాని గురించి తెలుసుకున్నాం. కానీ ఈ దాంట్లో గరుడ పురాణంలో రెండవ శిక్ష పేరు వైతరణి.
సాధారణంగా ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తాయి, వ్యాపారం చేస్తే డబ్బులు వస్తాయి, వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి. కానీ సేవ చేస్తున్నందుకు మీకు వంద వేల లక్షల కోట్లు ఎలా వస్తున్నాయిరా? Because you're all looting public money in the name of service.
తన అధికారాన్ని ప్రజల కోసం కాకుండా తన కోసం యూజ్ చేసుకునే వాళ్ళకు విధించే శిక్షే వైతరణి. ఈ శిక్ష ఎట్లుంటదంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కొక్క పార్ట్ని కట్ చేసి ముక్కలు ముక్కలు చేసి కాకులకు గద్దలకి వేస్తారనే డైలాగ్ ఉంటుంది చూసినావా, యాజ్ అట్లా ఉంటుంది. వైతరణి అని ఒక నది ఉంటది. ఆ నదిలా ఆ నదిని చూడంగానే ఫస్ట్ భయం అవుతుంది పాపికి. అది ఎట్లుంటుందంటే ఆ నదిలో మొసళ్ళు, ఘోరమైన మొసళ్ళు, అండ్ మాంసం ముద్దలు ఎక్కడిదక్కడ చీము నెత్తులు అన్ని ఉంటాయి ఆ నదిలో. బాగా పొడుగుంటది ఆ నది. సో ఆ నదిలో ఎట్లా చేస్తారంటే యమకింకర్లు యువతలోకులు ఇట్లా చేతులు కట్టేసి ఇట్లా ఇగ్గుకొని వెళ్ళిపోతారు. సో అందులో ఇగ్గుకొని వెళ్ళిపోతుంటే మొసళ్ళు ఒక్కొక్క మాంసం ముద్దని పీక్కొని పీక్కొని తినుకుంటా అట్లా వెళ్ళిపోతారు. నానా నరకాలు అనుభవిస్తారు. ఈ శిక్షల గురించి నువ్వు తెలుసుకోవాలంటే మన ఛానల్ ని ఫాలో కొట్టు.